చమురు మార్కెటింగ్ కంపెనీలు వాణిజ్య ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ల ధరలను పెంచాయి. పంతొమ్మిది కేజీల కమర్షియల్ ఎల్పీజీ సిలిండర్ ధర ముప్పై తొమ్మిది రూపాయలు పెరిగింది. పెంచిన ధరలు సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. తాజా పెంపుతో ఢిల్లీలో పంతొమ్మిది కిలోల కమర్షియల్ ఎల్పీజీ సిలిండర్ ధర నేటి నుంచి వెయ్యి ఆరు వందల తొంభై ఒక్క రూపాయగా ఉంది. హైదరాబాద్లో పంతొమ్మిది కిలోల కమర్షియల్ ఎల్పీజీ సిలిండర్ ధర నేటి నుంచి వెయ్యి తొమ్మిది వందల పంతొమ్మిదిగా ఉంది. చమురు మార్కెటింగ్ సంస్థలు ఎల్పీజీ ధరలను ప్రతి నెల ఒకటవ తేదీన సవరిస్తుంటాయి. వాస్తవానికి గత కొన్ని నెలలుగా ఎల్పీజీ సిలిండర్ ధర స్థిరంగా లేదా తగ్గుతూ వస్తున్నాయి. కానీ ఆగస్టులో పెరిగాయి, మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్లోనూ పెరిగాయి. వరుసగా రెండు నెలలు పెరగడం చాలా కాలం తర్వాత ఇదే తొలిసారి అవ్వచ్చు. వరుస తగ్గుదలతో వ్యాపారులకు కొంత ఉపశమనం కలిగిన నేపథ్యంలో ఈ ప్రైస్ హైక్ రావడం గమనార్హం. జూలైలో సిలిండర్ ధర ముప్పై రూపాయలు తగ్గగా జూన్లో అరవై తొమ్మిది రూపాయలు, మేలో పంతొమ్మిది తగ్గింది. జూన్ ఒకటి తగ్గింపు రీటైల్ ధరను వెయ్యి ఆరు వందల డెబ్బై రూపాయలకు తగ్గించింది. ఇది స్వల్ప వ్యవధిలో ధరలో గణనీయమైన హెచ్చుతగ్గులను ఎత్తి చూపింది. ఎల్పీజీ ధరల్లో తరచుగా సర్దుబాట్లు వివిధ ఆర్థిక కారకాల సంక్లిష్ట పరస్పర చర్యను ప్రతిబింబిస్తాయి. ఈ తాజా పెరుగుదలకు నిర్దిష్ట కారణాలు వెల్లడించినప్పటికీ ప్రపంచ చమురు ధరలు, దేశీయ పన్ను విధానాలు, సరఫరా డిమాండ్ మధ్య సమతుల్యత కలయికతో ఇది ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ఈ ధరల పెంపు ప్రభావం బహుళ పరిశ్రమలపై, ముఖ్యంగా తమ కార్యకలాపాల కోసం ఎల్పీజీపై ఎక్కువగా ఆధారపడే వాటిపై కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రెస్టారెంట్లు, హోటళ్లు, చిన్న తరహా తయారీదారులు తమ నిర్వహణ ఖర్చులను పునఃసమీక్షించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలు పెరగకపోవడంతో సామాన్యుడిపై పెద్దగా ప్రభావం పడదు. హైదరాబాద్లో డొమెస్టిక్ పద్నాలుగు పాయింట్ రెండు కేజీల ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల యాభై ఐదుగా ఉంది. కానీ కమర్షియల్ సిలిండర్ ధరలు పెరగడంతో సర్వీస్ ధరలు పెరగొచ్చు. ఇది సామాన్యుడిపై పరోక్ష భారాన్ని వేస్తుంది. ఈ ధరల పెరుగుదల విస్తృత ఆర్థిక చిక్కులు చూడవలసి ఉంది. రానున్న నెలల్లో ధరల సర్దుబాట్లను తోసిపుచ్చలేము. ప్రధానమంత్రి ఉజ్వల యోజన వంటి వివిధ పథకాల ద్వారా ఇంటి వంట కోసం ఎల్పీజీ సిలిండర్ల వాడకాన్ని ప్రభుత్వం చురుకుగా ప్రోత్సహించింది. ఇది అర్హులైన కుటుంబాలకు సబ్సిడీలను అందిస్తుంది, స్వచ్ఛమైన వంట ఇంధనాల స్వీకరణను ప్రోత్సహిస్తుంది మరియు జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది.